హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఎక్సలెంట్ ఎలివేషన్ ఇంటీరియర్ తోటి ఒక అందమైన మూడు అంతస్తుల బిల్డింగ్ సేల్కి వచ్చిందండి. సో ఇంటి ఎలివేషన్ గురించి అయితే మనం మాట్లాడాల్సిన పని లేదు. ఏరియా కూడా చాలా బాగుంటుంది. కార్ పార్కింగ్ కూడా ఉందండి ఇంటికి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఇక్కడ మీరు చూడవచ్చండి, హౌస్ ఎలివేషన్ చాలా బాగుంది. ఇంటి లోపలే కార్ పార్కింగ్ కూడా వస్తుంది. ఎంట్రన్స్ గేట్ అనేది మనకి ఐరన్ గ్రిల్ గేట్ ఇచ్చారు. కింద ఇక్కడ పార్కింగ్ టైల్స్ ఇచ్చారు. ఇదంతా కూడా పార్కింగ్ స్పేస్. నార్త్ ఫేసింగ్ లో ఉండే బిల్డింగ్ అండి. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ వచ్చింది. న్యూ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అండి. సో ఇక్కడ మనకి ఇది ఇక్కడ కూడా ఎంట్రన్స్ గా డోర్ అయితే ఇచ్చారు. దీన్ని మనం ఆఫీస్ రూమ్ లా కూడా వాడుకోవడానికి బాగుంటుంది. ఇది ఎంట్రన్స్ హాలు. ఇదంతా కూడా హాల్ స్పేసు. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు 25 వెడల్పు, 47 లోతు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. పైన పిఓపి సీలింగ్ చేసి ఉంది. విండోస్ అన్ని కూడా CPVC slide windows, attached bathroom వచ్చింది. సేఫ్టీగా ఐరన్ గ్రిల్ కూడా ఇచ్చారు. వెస్టర్న్ కమోడ్ వచ్చింది. బాత్రూమ్స్ కి యూపీవీసీ డోర్స్ ఇచ్చారు. మనకి లోపల టైల్స్ ఫినిషింగ్ కూడా వచ్చిందండి పై వరకు. ఈ బెడ్రూమ్ డోర్స్ ఇవన్నీ కూడా లోపల ఫ్లష్ డోర్స్ అయితే వచ్చాయండి. నెక్స్ట్ ఇక్కడ మనకి మాస్టర్ బెడ్రూమ్ వచ్చింది. ఇదంతా కూడా హాల్ స్పేస్. సో ఇక్కడ వంటగదండి, ఓపెన్ కిచెన్ వచ్చింది. Gas cut granite, stainless steel sink. ఈ పక్కన మిక్సీలు గ్రైండర్లు పెట్టుకోవడానికి కూడా పాయింట్ ఇచ్చారు. ఇది డబల్ డోర్ తోటి ఇక్కడ యూటిలిటీ ఏరియా, వాష్ ఏరియా వచ్చిందండి. సో ఇక్కడ కూడా మనకి టైల్స్ ఫినిషింగ్ అనేది వచ్చింది. వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఇక్కడే ఇచ్చారు. సేఫ్టీగా ఐరన్ గ్రిల్ కూడా ఇచ్చారండి. సో టోటల్గా కంప్లీటెడ్ వర్క్ అనేది చేసి ఇచ్చారండి. కబోర్డ్స్ అయితే చేయలేదండి. సిమెంట్ ర్యాక్స్ అయితే ఉన్నాయి కానీ వుడ్ కబోర్డ్స్ అయితే చేసలేవు. సో ఈ ప్రాపర్టీ మనకి గుంటూరు ఈ ఎన్టీఆర్ కాలనీలో సేల్కి వచ్చిందండి. పోలీస్ కాలనీ పక్కనే ఉండే ఈ ఎన్టీఆర్ కాలనీలో సేల్కి వచ్చిన హౌస్ అండి. చాలా బాగుంది హౌస్ అంతా కూడా. కార్ పార్కింగ్ తో సేల్కి వచ్చిన హౌస్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే వచ్చిందండి. సో కింద గ్రౌండ్ ఫ్లోర్ లో కార్ పార్కింగ్ వచ్చింది కాబట్టి కొంచెం బెడ్రూమ్స్ కానీ బాత్రూమ్స్ కానీ కిచెన్ కానీ కొంచెం చిన్నగా వచ్చాయండి. పైన హౌస్ అంతా కూడా చాలా బాగుంటుంది. అది కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. సో ఈ ప్రాపర్టీ అనేది మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. 1,20,00,000 రూపాయలు చెప్తున్నారు. G+1 plus pent house కలిగిన బిల్డింగు కార్ పార్కింగ్తో సేల్కి వచ్చింది. 1,20,00,000 రూపాయలు రేట్ అనేది ఫైనల్ కాస్ట్ ఏం కాదండి, మీరు మాట్లాడుకోవడానికి అవకాశం ఉంది. ఈ స్టెప్స్ అంతా కూడా మనకి స్టీల్ రైలింగ్ పైప్ ఇచ్చారు. గ్రానైట్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారండి. స్టెప్స్ అంతా కూడా గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. సిమెంట్ ర్యాక్స్ అయితే చేస్తున్నాయి. సో ఇది ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఇక్కడ కూడా ఒకసారి చూడండి, ఎక్సలెంట్ ఎలివేషన్ అనేది చాలా బాగుంది. ఇక్కడ మీరు చూడవచ్చు, ఇదంతా కూడా బాల్కనీ స్పేస్ లాగా ఇచ్చారు మనకి, ఓపెన్ బాల్కనీ లాగా. ఇక్కడ పైన పీవీసీ షీట్స్ తోటి సీలింగ్ చేశారు. మంచి సీలింగ్ లైట్లు కూడా ఫిక్స్ చేశారు. కలర్ఫుల్ లైటింగ్ తోటి చాలా బాగుందండి హౌస్ అంతా కూడా. సో ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాం.
చూస్తున్నారు కదా, హౌస్ అయితే చాలా బాగుందండి. సో ఇదే గుంటూరు ఏరియాలో మన దగ్గర residential independent houses, new buildings ఉన్నాయి, రీసేల్ బిల్డింగ్స్ కూడా ఉన్నాయండి. అదేవిధంగా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి. సో ఇక్కడ మీరు చూడండి, ఇది బెడ్రూమ్ స్పేస్ అనమాట. పైన ఫ్లోర్లో చాలా పెద్ద బెడ్రూమ్ వచ్చిందండి. అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. చాలా బాగుంది బెడ్రూమ్ అనేది. లోపలంతా కూడా కజారియా టైల్స్ యూజ్ చేశారు. బాత్రూమ్స్ అనేది యూపీవీసీ డోర్స్ ఇచ్చారు, వెస్టర్న్ సూటు. సో పైన టైల్స్ వర్క్ కానీ, మనకి ఇక్కడ సీలింగ్ వర్క్ కానీ, లేదంటే కనుక ఫ్లోరింగ్ వర్క్ కానీ చాలా బాగుందండి, చాలా బాగుందండి. ఇక్కడ ఎంట్రన్స్ సింహద్వారం కూడా టేకు సింహద్వారం ఇచ్చారు. ఇదంతా కూడా hall space, hall cum dining లాగా ఓపెన్ కిచెన్ ఇచ్చారు. ఇక్కడే పూజా మందిరం కూడా వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ మీరు రెంట్కి ఇచ్చుకున్నా కూడా ఈజీగా 30,000 రూపాయల రెంట్ అయితే వస్తుందండి. 30,000 రూపాయల రెంట్ అయితే వస్తుందండి. దీనికి 95% వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాం. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో మీకు వీడియోలో ఈ బెడ్రూమ్స్ అనేవి కానీ బాత్రూమ్స్ కానీ చిన్నగా కనిపించవచ్చు. లైవ్లో చూస్తే డెఫినెట్గా మీకు ఈ బిల్డింగ్ అయితే నచ్చుద్దండి. ఎలివేషన్ కాకుండా ఇంటీరియర్ కూడా బాగా చేయించారు. ఒక కబోర్డ్స్ వర్క్ తప్ప మిగతా అంతా కూడా చేయించే ఉందండి. సో కబోర్డ్స్ కూడా ఏంటంటే ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళు ఓన్ ఇంట్రెస్ట్గా వాళ్ళకి నచ్చిన వుడ్ అనేది యూజ్ చేసుకుంటారని కబోర్డ్ చేయలేదు. మిగతా అంతా కూడా కంప్లీట్ చేస్తుందండి. సో ఫ్లోరింగ్ కానీ, సీలింగ్ కానీ, అదేవిధంగా ట్యాప్ వర్క్ కానీ, లైటింగ్ వర్క్ కానీ, అదేవిధంగా మనకి సెక్యూరిటీ పర్పస్గా యూజ్ చేసే మెస్ వర్క్ కానీ, అదేవిధంగా స్టెప్స్కి వచ్చే స్టీల్ రైలింగ్ పైప్ కానీ, ఎలివేషన్ కానీ, సో వాల్ కేర్స్ కానీ, సో ఈ విధంగా అంతా కూడా కంప్లీటెడ్గా చేసి ఉందండి. సో ఈ ప్రాపర్టీ నచ్చితే తప్పకుండా తీసుకోండి. అదేవిధంగా మన దగ్గర bank auction properties, commercial, semi commercial, rental properties, independent houses, high బడ్జెట్వి, లో బడ్జెట్వి, అదేవిధంగా అపార్ట్మెంట్ ఫ్లాట్స్, రాజధాని చుట్టుపక్కల స్థలాలు, పొలాలు. సో ఈ విధంగా విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్ చేస్తున్నాం. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ నుండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని మాకు తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో అదేవిధంగా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. సో మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. సో ఇక్కడ చూసుకుంటే ఇది పెంట్ హౌస్ అనమాట. పైన ఎలివేషన్ ఇచ్చారు, 2 వాటర్ ట్యాంకులు వచ్చినాయి. సో హౌస్ గురించి ఎక్కడా కూడా ఎటువంటి రిమార్క్ లేదు. తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఓకే అండి, thank you.